పావురాల దంపతుల తెలివి. ఒకప్పుడు ఒక పొదిలో పావురాల దంపతులు జీవించేవారు. వారు ఎంతో ప్రేమగా, సహాయంగా జీవించేవారు. రోజు ఉదయం ఆహారం కోసం బయలుదేరి సాయంత్రం తిరిగి వస్తూ ఉండేవారు. ఒకరోజు పావురం, పావురి ఇద్దరూ ఆహారం కోసం బయటికి వెళ్లారు. తిరిగి వచ్చేసరికి చూస్తే ఏమయిందో తెలుసా? ఒక వేటగాడు తమ గూళ్ల దగ్గరే చీమలు పెట్టి పెద్దగాల జాలంతో తాళం వేసి వేటకోసం సిద్ధంగా ఉన్నాడు. అది చూసిన పావురి భయపడి, ఏమి చేద్దాం? మన గూడు దగ్గరే వేటగాడు అని అన్నది. పావురం మాత్రం చాలా శాంతంగా, భయపడకు. మనకు తెలివి ఉంది కదా, దాన్ని ఉపయోగిద్దాం అన్నాడు. వెంటనే అతడు ఒక జాడ చూపించాడు. సమీపంలోని కాకులకు వెళ్లి సహాయం అడగడం. ఇద్దరూ కలిసి వెళ్లి కాకులతో మాట్లాడారు. కాకులు ఎంతో సహాయసిద్ధంగా స్పందించి ఒక ప్రణాళిక వేశారు. రెండో రోజు ఉదయం పావురం గూడు దగ్గరే ఒంటరిగా ఉన్నట్టుగా నటించాడు. వేటగాడు జాలం విసిరాడు. కాని అదే సమయానికి కాకులు వచ్చి ఆ జాలాన్ని తమ తొక్కలతో కొరకడం ప్రారంభించాయి. చివరికి జాలం చించిపోగా పావురం బయటకు వచ్చేసింది. వేటగాడు ఆశ్చర్యంతో చూస్తూ మోకాళ్లమీద